B ten News స్వాగతం. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు అందరం కలిసి కృషి చేద్దామని జిల్లా దళిత నాయకులు దశమి ప్రసాద్, ఎంఆర్పీఎస్ నాయకులు ఓబులేసు, హ్యూమన్ రైట్స్ సభ్యులు డాలు రత్నమయ్య, ఎస్టీ నాయకులు డాక్టర్ గంగన్న, ఎస్డిపిఐ జిల్లా నాయకులు మక్బుల్, మాల మహానాడు తాలూకా నాయకులు ముని వేస్లీలు తెలిపారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆళ్లగడ్డ పట్టణం నాలుగు రోడ్ల కూడలిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు ఎస్బీఐ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలను, త్యాగాలను స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. దేశంలో నాడు వివిధ వర్గాలుగా విడిపోయిన పరిస్థితుల్లో చక్కదిద్దేందుకు సమ సమాజ స్థాపనకు రాజ్యాంగాన్ని రూపొందించి దేశ ప్రజలను ఒకతాటిపైకి నిలిపి ముందుకు నడిపించిన మేధావి అంబేద్కర్ అన్నారు. ఆళ్లగడ్డలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన నిర్మాణానికి అందరం కలిసి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, ఎస్టీ నాయకులు, బీసీ మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మతం పునాదులపైన మీరు ఒక నీతిని, ఒక జాతిని నిర్మించలేరు. అట్టిదేది సంపూర్ణ నిర్మాణం మనజాలదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అట్లుగానే.
అంబేద్కర్ గారి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నందుకు ఎంతో సంతోషం. ఇక్కడ ఇక్కడికి విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ సోదరులు అందరికీ కూడా ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలను పురస్కరించుకొని గట్టిగా జై భీమ్, జై భీమ్!
అన్ని కులాలు కూడా ఈరోజు అంబేద్కర్ గారికి జయంతిని ఘనంగా జరుపుకోవడానికి కోసం ఆళ్లగడ్డ పట్టణానికి పల్లెలందు, గ్రామాలందు, అన్ని గ్రామాల నుంచి రావడం జరిగింది. మనం అంబేద్కర్ సిద్ధాంతాన్ని అంబేద్కర్ సిద్ధాంతాన్ని మనము ముందుకు తీసుకుపోవాలి. ఆయన వర్గీకరణ విషయం మీద, అన్ని మరి చట్టాల అవగాహన మీద, మరి దేశంలో అణగదొక్కిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళను మరి ముందుకు తీసుకుపోవాలంటే మనం ఉద్యమ నాయకులుగా ఊరికే ఉంటే సరిపోదు. మనము అంబేద్కర్ సిద్ధాంతాన్ని మనకు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మనము.